ఓం శాంతి. అయితే అప్పుడు చెప్పాం కదా, తిరుపతిలోనే అప్పుడు ఏం చేసాం కదా, మూడు పుస్తకాలు తీసుకున్నాం కదా, ముగ్గురిని సమానత్వంగా చూసి ఒక దీపము, తర్వాత క్యాండిల్స్, అగరబత్తి వెలిగించుకొని కొంచెం అలా కూర్చొని చేస్తున్నాం. భగవద్గీత ఒకటి కొన్నాను అనమాట తిరుపతిలో. ఈ భగవద్గీత కొంట చదవడం మనకి ఆ తాత్పర్యాలు అవి అన్నీ తెలియవు, అందులో కొన్ని విషయాలు ఏంటంటే స్పష్టంగా ఉండేవి, అవి చదువుతున్నాం మనం. అలా డ్యూటీకి వెళ్ళడం రావడం అంతా చదవడం అంది మేడం. మా పెదనాన్న అన్న, ఇప్పటి నుంచి నీకెందుకు ఈ భగవద్గీత అది సన్యాసం అయిపోతారా, ఇదంతా అలా చదవకూడదు, డ్యూటీలో అవి చేసుకు ఇవన్నీ దీని మీద ఎందుకంటే అని అన్నారు. సరే, ఆ తర్వాత అలా అంటుంటే అప్పుడు ఒక సిస్టమ్ పెట్టుకున్నాను. వారం రోజులు ఒక వారం రోజులు కూడా ఒకరోజు మొట్టమొదటి సోమవారం ఈశ్వరుడి గుడికి, మంగళవారం హనుమంతుడి గుడికి, ఇలా బుధవారం అయ్యప్ప స్వామి గుడికి, అలా లక్షవారం మన కనకమహాలక్ష్మి టెంపుల్కి, శుక్రవారం అక్కడ ఏది ఉందో మన మసీద్కి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి, ఆదివారం చర్చికి, ఇలా ప్లాన్ పెట్టుకొని వెళ్ళడం మొదలు పెడుతున్నమాట. ఈ విధంగా రోజు ఈవినింగ్ అయిపోయిన వెంటనే డ్యూటీ నుంచి వచ్చేసిన వెంటనే బ్యాంక్ నుంచి వెళ్తున్నాం. అలా రోజు వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే కనకమహాలక్ష్మి టెంపుల్ గుడిలోకి వెళ్తుంటే అక్కడ ఏంటుంది, శ్రీకృష్ణుడు అతి త్వరలో జన్మించబోతున్నాడు అని ఉంది. శ్రీకృష్ణుడు అలా చూస్తున్నాను బోర్డు, శ్రీకృష్ణుడు అతి త్వరలో జన్మించబోతున్నాడు, అది చావలవారి వీధి అని స్ట్రీట్ అని అడ్రస్ అని ఉంది. ఏంటి ఆల్రెడీ అయిపోయింది కదా, మళ్ళీ ఎలా జన్మిస్తాడు? ఒక మనిషి చనిపోయిన వచ్చి మళ్ళీ బతకడం, మనం మళ్ళీ క్రీస్తు వచ్చి మళ్ళీ మూడు దినాల తర్వాత వచ్చాడంటే అది కాదు. ఎందుకంటే ఇందులో సత్యాన్ని మనం గ్రహించాలి. ఎప్పుడైనా ఏంటంటే ఏదైనా బయటకు వచ్చేసేది మళ్ళీ లోనకి వెళ్ళదు. ఎందుకంటే బయటది బయటికి ఏదైతే వచ్చేసిందో అది లోనకి వెళ్ళదు. అందుకే ఆత్మ పరంధానికి భూమి మీదకి వచ్చేసి లో పైకి వెళ్ళలేకపోతుంది. దాని సరైన గైడ్లైన్స్ మార్గదర్శి పరమాత్ముడు వచ్చి దానికి ఏంటని చెప్తున్నమాట. అప్పుడు ఏంటంటే మళ్ళీ చనిపోయాడు ఎలా బతుకుతాడు? మనం చనిపోయాడంటే ఇంక చనిపోయాడే, మళ్ళీ బతికాడంటే లేదు. ఏదో మూలలో ఒక్కొక్క ఆత్మలు అలా ఉండిపోతాయి. వాళ్ళు డాక్టర్లు సరైన ట్రీట్మెంట్ ఇవ్వలేనప్పుడు మళ్ళీ వాళ్ళకి కొంత బతుకుతారు ఒకరోజు దీంట్లో మాట. ఆత్మను ఒకసారి శరీరం వదిలితే మళ్ళీ బతకడానికి ఉండమాట. అలాగే శ్రీకృష్ణుడు మళ్ళీ జన్మిస్తున్నాడు అంటారు, మళ్ళీ ఎలా జన్మిస్తాడు అసలు ఏంటి, సో తెలుసుకుందామని మాకు అక్కడికి వెళ్ళామన్నమాట. ఆ సెంటర్లో నుంచి కుమారి సిస్టర్ గారిని ఒకరోజు, తర్వాత ఇంకో సిస్టర్ గారు ఇంకోళ్ళు, ఇలా మూడు రోజులు క్లాస్ విన్నప్పుడు మొట్టమొదటి ఆత్మపరిచయం ఇచ్చారన్నమాట. ఆ ఆత్మపరిచయం ఇచ్చినప్పుడు నాకు ఎక్కడో తెలియంది అనుకున్నమాట. ఆత్మ, తర్వాత ఇల్లు పరంధాము, తర్వాత వచ్చి తండ్రి పరమాత్మ పరిచయం ఇచ్చారు. ఎప్పుడైతే తండ్రి పరమాత్మ పరిచయం ఇచ్చారో అప్పుడు నేను సినిమా కాదు, మనకి టెన్ కమాండ్స్మెంట్ అని ఒక ఇంగ్లీష్ పిక్చర్ ఒకటి వచ్చింది. టక్మన్ అంటే ఆ వెంటనే మైండ్లోకి అది వచ్చింది అనమాట. టెన్ కమాండ్స్మెంట్ ఏంటంటే అతను వెళ్ళి అలా తీసుకెళ్ళి ఒక రాయి దగ్గరికి వెళ్ళి అలాగా ప్రజలందరూ చాలా స్ట్రగుల్ అయ్యి ఇబ్బందులు పడి దుఃఖాలు అవి ఇస్తుంటారు కదా రాజులు వాళ్ళు వీళ్ళు, సైతాన్ ప్రభుత్వం. ఈ సైతాన్ ప్రభుత్వం అలాగ ఇచ్చినప్పుడు వెంటనే అతను వెళ్ళి ఎలా అందరి నుంచి తప్పించుకొని అడవులకి అలా అలా అన్వేషణ. మనం అంతే, మనం భగవంతుడి కోసం అన్వేషణ, భగవంతుని పొందాలి, భగవంతుడి నుంచి శక్తులు. అప్పుడు ఎట్లాచార సినిమాలు, మాయల సినిమాలు, రాజుల సినిమాలు అప్పుడు వచ్చాయి. అంటే నాకు చాలా ఇష్టం ఉండేది మాట, అంటే శక్తులు ఉన్నాయి, భగవంతుడి శక్తులు పొందుకోవచ్చు అని. అయితే అలాగ వెళ్తాడు. అప్పుడు పరమాత్ముడు ఈ విధంగా ఉంటాడు, ఇది రైట్, ఇది కరెక్ట్ అనే.